హాయ్ ఫ్రెండ్స్, ఏలియన్స్ మనకు దగ్గరలోనే ఉన్నారా? ఈ డిసెంబర్లో మనల్ని చేరుకోబోతున్నారా? ఎందుకంటే ఈ సంవత్సరం జూలైలో చిలీలోని ఒక ఖగోళ శాస్త్రవేత్త టెలిస్కోప్ చూస్తూ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే స్క్రీన్పై చూసిన ఆ వస్తువు సాధారణ తోకచుక్కలా అనిపించలేదు, చాలా వేగంగా కదులుతూ ఉంది. దీనికి NASA పెట్టిన పేరు 3I ATLAS. దీని వేగం గంటకు 1,30,000 మైళ్ళు. భూమిని కేవలం 11 నిమిషాల్లోనే చుట్టేస్తుంది. ఇది మన సౌర వ్యవస్థలో పుట్టినది కాదని సైంటిస్టులు తేల్చారు. దీని నుండి గ్యాస్ బయటకు వస్తుంది, కానీ దిశ మాత్రం మారడం లేదు. ఇది సహజ వస్తువు అయితే ఇలా ఉండదు. కొంతమంది సైంటిస్టుల ప్రకారం ఇది ఎవరో కంట్రోల్ చేస్తున్న Machine కావచ్చు, ఒక వింత నాగరికత మన వైపు పంపుతున్న ప్రోబ్ కూడా కావచ్చు. ఇప్పుడు ఇది సూర్యుడి వెనుకకే వెళ్తోంది. 3 వారాల పాటు దీన్ని మనం చూడలేం. డిసెంబర్లో ఇది తిరిగి వస్తుంది. కానీ అదే వస్తువా? ఈ విశ్వంలో మనం ఒంటరి వాళ్ళం కాదు అని నిరూపించే మరో వింత నాగరికత అనేది ఎదురు చూద్దాం. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, అది చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.